డాగ్స్ అండ్ cats, కుక్కలు, పిల్లులు వగైరా domestic pets ఏమన్నా మీరు పెంచుకుంటున్నారా? మీరు అలా పెంచుకుంటా ఉంటే ఈ వీడియో మీకోసం చాలా ఇంపార్టెంట్. నాకు ఈ మధ్యకాలంలో రీసెంట్గా నేను ఒక ఇన్సిడెంట్ చూసి చాలా బాధేసింది. సో అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు మీ ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాళ్ళు, మీ బంధువులు ఎవరైనా సరే ఈ కుక్కలు, పిల్లులు అలాంటి domestic pets ఎవరైనా పెంచుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీరు షేర్ చేయండి, అర్జెంటుగా షేర్ చేయండి, చాలా ఇంపార్టెంట్. అంటే అంత ఇంపార్టెంట్ ఏముంది అని మీకు చెప్తా, ఇప్పుడు కంటెంట్లోకి వెళదాం. ఫ్రెండ్స్, మన వీడియోని హండ్రెడ్ పర్సెంట్ నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే వద్దు. అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్. అయితే ఇది ఒక జనరల్ టాపిక్ కాబట్టి ఫ్రెండ్స్ టాపిక్లోకి వెళదాం. ఫ్రెండ్స్, అయితే ప్రతి ఇంట్లో కూడా కుక్కలు పిల్లులు ఉంటాయి, అందరూ పెంచుకుంటారు ముద్దుగా, వాటికి ఒక పేరు, ముద్దు పేరు పెడతారు, ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తాం మనందరం. అవునా? ఫ్యామిలీ లాగానే ట్రీట్ చేసే వాళ్ళని మనం చాలా చూస్తూ ఉంటాం సమాజంలో. అయితే అంత ఫ్యామిలీగా ఫ్యామిలీ లాగా చూస్తున్న కుక్కలు, పిల్లులు వగైరా ఎవరైతే ఏ అయితే పెట్స్ ఉంటాయో వాటిని ఎప్పుడు ప్రేమగా చూస్తాము? బాగా బుజ్జి బుజ్జిగా చిన్న చిన్నగా ఉన్నప్పుడు చాలా ముద్దుగా ఉంటాయి కాబట్టి ఫ్యామిలీ లాగా చూస్తాం, చాలా దగ్గర తీసుకుంటాం. అయితే ఎంతకాలం చూస్తాం? చూస్తూనే ఉంటాం. అలా మనతో పాటు అవి పెరుగుతా పెరుగుతూ ఉంటాయి. అయితే మనిషి యొక్క జీవిత కాలానికి వాటి యొక్క పెట్స్ యొక్క జీవితానికి చాలా తేడా ఉంది కాబట్టి అవి మనతో పాటు జర్నీ చేయలేవు ఎలాగూ. అంటే ఒక మనిషి జీవితకాలం సుమారు ఒక ఒక ఐదు ఆరు ట్రిప్పులు మార్చొచ్చేమో బహుశా, డాగ్స్ కానీ cats కానీ, కరెక్ట్గా కాదు, సుమారుగా. అయితే ఇక్కడ ఇక్కడ ఆ మార్చే క్రమంలో అనుకోండి, లేకపోతే ఇంకో వేరేలా అనుకోండి, వాటిని మనం ఎలా ట్రీట్ చేస్తున్నాము అంటే అది పక్కింటి వాళ్ళకి అంటే చాలామంది చాలా పొదుపుగా ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉంటారు ఫ్యామిలీలో. బట్ ఆ యొక్క dog ని కానీ క్యాట్ని కానీ మాత్రం చాలా గారాబంగా సాగుతారు. అది ఎంతవరకు ఓకే, అంతవరకు ఓకే. ఎందుకు సాగుతారు ఇంతకీ? దాని ఇంట్లో పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? అదేమైనా అడిగిందా మనల్ని వచ్చి, నన్ను మీతో పాటు సాకండి, నన్ను మీ ఇంట్లో పెట్టుకోండి, సభ్యుడిగా చేర్చుకోండి అని అందా? ఏమీ అనలేదు అందుకోడు. ఓకే, బట్ అక్కడ ఏంటి అంటే మన ముద్దు కోసం, మన యొక్క ఇంట్రెస్ట్ కోసం, మనకున్న ఒక ఫెసిలిటీ కోసం. ఇంకా చెప్పాలంటే డాగ్స్ ఉన్నాయంటే ఏదన్నా ఆ దొంగల నుంచి లేదా ఏదన్నా ప్రాబ్లం నుంచి మనకి నైట్ ఒక కాపలాగా ఉండాలనే ఒక స్వార్థం ఉంది మనకి. ఈవెన్ పిల్లులు కూడా ఓకే, ఆ ముద్దుగా పెంచుకునే వాళ్ళు ఉంటారు, సరదాగా చక్కగా పిల్లలు ఆడుకుంటారని రకరకాల ఆ ఉద్దేశాలతో పెంచుకోవచ్చు. అయితే వాటికి వయసు అయిన తర్వాత ఏం చేస్తారు? వాటికి వయసు అయిన తర్వాత ఏం చేస్తారు?
ఏం చేస్తున్నారు మీరు? మీకు తెలిసిన బంధుమిత్రులు ఏం చేస్తున్నారు? వాటికి వయసు అయిన తర్వాత ఏం చేస్తున్నారు? వయసు కూడా అవసరంలా. కొంచెం చిన్నప్పుడు కొంచెం కొంచెంగా ఫుడ్ తీసుకుంటాయి, కొంచెం పెద్ద అయిన తర్వాత కొంచెం ఫుడ్ తీసుకుంటాయి. ఇంకా బాగా ఆల్సేషన్ dog ఇలాంటివి అయితే ఇంకా బాగా పెద్దవి అవుతాయి. ఆ పెద్దకి తగ్గట్టు, ఆ వయసుకు తగ్గట్టు, ఆ యొక్క బాడీ యొక్క మెయింటెనెన్స్ తగ్గట్టు ఈ యొక్క ఫుడ్ కూడా ఎక్కువగా తీసుకుంటా ఉంటాయి. ఇది వాస్తవం, అవునా? ఓకే. మనసుని కలిచివేసే సంఘటన సంఘటనలు ఏంటంటే ఈ రోజున మార్కెట్ సొసైటీలో ఆ వృద్ధురాలు అయిపోయిందనో లేకపోతే వృద్ధుడైపోయిందనో ఒక dog ని, ఒక క్యాట్ని, లేకుంటే ఎక్కువ ఆహారం గెయిన్ చేయాల్సి వస్తుంది, దీని మెయింటెనెన్స్ ఎక్కువైపోయిందనో, ఎలాంటి కారణాలతో ఎలాంటి కారణాలతో ఆ డాగ్స్ కానీ cats ని కానీ మీరు వదిలేసే పరిస్థితి ఉంది అంటే ఎంత బాధాకరమైన విషయం అంటే మీకు చెప్తానండి, ఈ విషయం చెప్తాను. అంటే బై చైల్డ్హుడ్ చైల్డ్హుడ్ నుంచి కూడా, ఫ్రమ్ the childhood అంటే తల్లి దగ్గర నుంచి పాలు వదిలేసిన దగ్గర నుంచి కూడా మీ దగ్గరే ఉంది, మీ దగ్గరే పెరుగుతూ ఉంది. మీరు పాలు వస్తే పాలు తాగింది, చిన్నప్పుడు మజ్జిగ అట్లా వేసుకొస్తే అట్లా తీసుకుని మెల్లమెల్లగా సాగుతూ మెల్లమెల్లగా ఆ అన్నం అన్నంలోకి తీసుకొస్తారు. చిన్న బాబుని, ఇంట్లో బాబుని ఎలా సాగుతారు అలాగే సాగుతారు. కానీ పెద్ద వయసు వచ్చిన తర్వాత మంచిగా మనం ఏదైతే ఫుడ్ తింటామో అదంతా పెడతా ఉంటాం. అంతవరకు బాగానే ఉందండి. నాకు తెలిసిన కొన్ని ఫ్యామిలీస్ వీళ్ళు మెయింటెనెన్స్ చేయలేక ఆ కుక్కల్ని లేదా ఆ పిల్లుల్ని ఏమండి రాత్రిపూట అర్ధరాత్రి పూట వాటికి కళ్ళగంతలు కట్టినంత పనిచేసి డార్క్లో ఏదైనా బండి మీద కానీ కారు మీద కానీ దూరంగా తీసుకెళ్ళి ఎక్కడో హైవేలోను, ఎక్కడో ఊరి కాని ఊరిలోను, ఎక్కడో ఒక రోడ్డు మీద అర్ధాంతరంగా అలా వదిలేసి వాటి కన్ను కప్పి కామ్గా ఇంటికి వచ్చేసి వాళ్ళు హ్యాపీగా ఉంటారండి. ఇది ఎంత దౌర్భాగ్యం అంటే, ఎంత ఘోరం అంటే ఇది. దానికంటే మీరు ముందు తీసుకురాకుండా ఉంటే అది సొసైటీ ఏంటో తెలుసుకుంటుంది, ఏమండి సమాజం ఎలా ఉందో తెలుసుకుంటుంది, బయట దాని ఫుడ్ ఎలా సేకరించుకోవాలో తెలుసుకుంటుంది, బయట కుక్కలు కానీ బయట పిల్లలు కానీ వస్తే వాటిని ఏ విధంగా ఫేస్ చేయాలో తెలుసుకుంటుంది. ఆ నాలెడ్జ్ ఏమీ లేకుండా కేవలం మీ ఇంట్లోనే పెరిగింది, మీతోనే పెరిగింది, మీ ఫుడ్ తింటూనే పెరిగింది. అలాంటి ఒక dog ని మీరు వయసు ఎక్కువైందనో లేదా ఫుడ్ ఎక్కువ తీసుకుంటుందనో ఒక నిర్దాక్షిణ్యంగా ఒక ఒక dog అయినా రెండు డాగులైనా మూడు డాగులైనా అన్ని పట్టుకెళ్ళి దూరంగా నిర్దాక్షిణ్యంగా అర్ధరాత్రి వదిలేసి వస్తే వాటి పరిస్థితి ఏం కాను? నిజంగా ఫ్యామిలీని అయితే అలా వదిలేస్తారా? సొంత ఫ్యామిలీ మన ఇంట్లో పెంచుకున్న బాబు పాప అయితే అలా వదిలేస్తామా? అంటే వాటికి నోరు లేదు కాబట్టి అడగరు కాబట్టి, అది ఎవరు చెప్పుకోలేదు కాబట్టి అలా వదిలేస్తారు. అయితే అక్కడ ఏం జరుగుతుందంటే మీకు కొంచెం టెక్నికల్గా పాయింట్ చెప్తా. అంటే ఒక ఫారం, కోళ్ల ఫారంలో ఉన్న కోడి, ఒక బ్రాయిలర్ ఒక చికెన్ ఏదైతే ఉందో ఆ కోడిని తీసుకొచ్చి ఇంట్లో తీసుకొచ్చి దాన్ని బంధించక్కర్లే, తాడేసి కట్టక్కర్లే, ఏమక్కర్లే, అలా పెట్టాలి వదిలేయండి, ఎటు పారిపోదు. మీరు పట్టుకుంటే పట్టు పట్టుకోవచ్చు, వదిలేస్తే అలా నుంచుని ఉంటుంది అంతే. ఎటు నడవలేదు కూడా అది. ఇక్కడ దానికి అది అంత అలవాట్లేదు, అసలు అలవాటే లేదు. బయటకు పారిపోవటం అనేది దానికి తెలియదు.
దానికి మైండ్లో కంప్లీట్గా బ్లాక్ అయిపోయింది, అది దానికి ఆ యొక్క యాక్టివిటీ లేదు. ఓకే, అట్లాగే దాని ఆహారం సంపాదించుకోవటం కూడా దానికి తెలియదు. దాని ఎదురు ఏదైనా ఫుడ్ పెడితే తింటుంది, లేకుంటే లేదనమాట. ఏది పెట్టబో చచ్చిపోద్ది అది. ఒక కోడి గురించి చెప్పా, ఫార్మ్ కోడి గురించి, బ్రాయిలర్ కోడి గురించి. అలాగే ఈ పెట్స్ కూడా ఏంటి అంటే మన ఇంట్లో ఏదైతే పెట్టి సాగుతూ సాగుతూ వచ్చామో దీని గురించి సబ్జెక్ట్ అవసరమా అంటే, మనసును కలచవేసిన సంఘటన వచ్చినప్పుడు మీకు కూడా అలాంటిది అనిపిస్తే నిజంగా మీరు ఇంట్లో పెట్టుకునే ఒక పెట్స్ ఏదైతే ఉంటాయో వాటి యొక్క పరిస్థితి మీరు అర్థం చేసుకోగలిగితే అలాంటి మిస్టేక్లు మళ్ళీ జరగకూడదని నేను ఈ వీడియో అండి. ఒకవేళ మిస్టేక్ అంటే ఒకవేళ కాదు అంటే మానేసేయండి, మొత్తం తీసుకురావటమే మానేసేయండి. లేదా డెడ్ బాడీ మీ ఇంటి దగ్గర చూసేంత వరకు చూసి చక్కగా తీసుకెళ్ళి ఎక్కడైనా పాతి పెట్టేయండి. అంతవరకు కూడా మీరు చూసుకునే లెక్క అయితే తీసుకురండి. ఇది నా ఉద్దేశం అనమాట. ఓకే సరే, ఇక్కడ పాయింట్ కాడికి వస్తా. ఓకే, ఆ యొక్క dog కానీ క్యాట్ కానీ ఏదైతే మంచిగా సాకిన తర్వాత అది ఆ పిల్లల్లాగా మనం సాగుతాం కదా, అదంతా అలవాటైంది. మీరు ఫీడింగ్ ఇవ్వటం, మీరు పాలు పోయటం, మీరు భోజనం పెట్టడం అన్నీ అలవాటైంది. నీళ్లు పెడితే తాగటం, గేటు దగ్గర ఎవరైనా వస్తే మరొకటం, డార్క్లో ఏదైనా కొంచెం అలిగడి వినిపిస్తే మరొకటి, ఇదే కదా దానికి తెలిసింది. ఇంకా నాలెడ్జ్ ఏమీ లేదు. మీలాగా ఫోన్ ఫోన్ పట్టుకుని వాట్సాప్ యూట్యూబ్లో అంత నాలెడ్జ్ ఏమీ లేదు. ఇంకా ఒకే ఒక ఈ నాలుగు రకాల యాక్టివిటీస్ తప్ప తన మైండ్లో ఇంకా ఏమీ ఉండవు. ఒకవేళ బయట పొరపాటున బయట ఈదులో వదిలి చూడండి, బయట కుక్కలు ఏమైనా వస్తే దాన్ని ఫేస్ చేయటం రాదు, అది కరిపించుకుంటుంది, చంపించుకుంటుంది అవసరమైతే. అదే ఒక హైవేలో వదిలేస్తారు, వచ్చే వాహనానికి ఎలా తప్పుకోవాలో కూడా దానికి తెలియదు అని గుర్తుపెట్టుకోండి. ఒక వచ్చే వాహనానికి ఎలా తప్పుకోకపోతే నేను చచ్చిపోతానేమో విషయం కూడా దానికి తెలియదు. బయట ఊర కుక్కలు అంటాయండి రోడ్డు రోడ్డు వెంబడి తిరిగేవి, వాటికి అన్ని కూడా సొసైటీలో అంతా తెలుసు. ఎక్కడ ఫుడ్ దొరుకుతుందో, ఫుడ్ కోసం ఎలా పోట్లాడాలో, తెచ్చుకుని ఎలా బ్రతకాలో, మనుగడ కోసం ఎలాగా జీవించాలో వాటికి ఒక ఐడియా ఉంటుంది. ఎందుకంటే అవి ఆల్రెడీ సొసైటీలో ఉన్నాయి కాబట్టి. ఈ డాగ్స్ అలా కాదు, ఈ యొక్క cats, ఈ యొక్క పెట్స్ అలా కాదనమాట. మీతోటే పెరిగాయి, మీకోసమే పెరిగాయి, మీ ఫుడ్డే తింటూ పెరిగాయి కాబట్టి వీటికి బయటకు వెళ్ళిన తర్వాత ఈ మైండ్ అంతా బ్లాక్ అండి, అన్నోన్ జోన్ అనమాట, కంప్లీట్ అన్నోన్ జోన్. అలాంటి పరిస్థితులు ఇవి ఎలా ఉంటాయి అంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్, టూ హండ్రెడ్కి టూ థౌజండ్ పర్సెంట్ ఒక మైండ్ బ్లాక్ మైండ్తో ఉంటాయి. కాబట్టి మీరు వదిలేసి వచ్చిన, నాకు తెలిసిన అంచనా ప్రకారం నేను చూడలేదు కానీ అతి కొద్ది రోజుల్లోనే మరణించేస్తాయి, అంటే చనిపోతాయి. అంటే వేరే కుక్కలతో చనిపోవచ్చు, అంటే కరిపించుకుని చచ్చిపోవచ్చు, ఏదైనా యాక్సిడెంట్ అయి చనిపోవచ్చు, ఇంకా ఏ కారణంతో అయినా సరే ఫుడ్ లేక మాత్రం కాదు అవి చనిపోయాయి, గుర్తుపెట్టుకోండి. ఫుడ్ లేక చనిపోవాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఫుడ్ లేక కాదు, కేవలం ఆ సొసైటీని ఫేస్ చేయలేక, లేదా బయట ఉండే కుక్కలను కానీ వాటిని కానీ నక్కలు కానీ ఫేస్ చేయలేక ఇమీడియట్గా వన్ ఆర్ టూ డేస్లోనే అవి చచ్చిపోతాయి. మ్యాక్సిమం యాక్సిడెంట్లు అయ్యే చచ్చిపోతూ ఉంటాయి. సో అలాంటి దౌర్భాగ్య ఆ పాప మనకు చుట్టుకోకుండా ఉండాలంటే దయచేసి మీ ఇంట్లో ఏమైనా పెట్స్ ఉంటే ఆ పని మాత్రం చేయకండి. ఒకవేళ తీ ఏదైనా పెట్ని తీసుకో రావాలనుకుంటే అది అప్ టు డెత్ వరకు కూడా మీ ఇంట్లోనే సాకండి. అది చేయగలిగినా చేయలేకపోయినా, ఏమంటే కాపలా కాయేసినా కాయలేకపోయినా, మురిగినా మొరగలేకపోయినా, అది కూడా వృద్ధులవుతుంది, వృద్ధురాలు అవుతుంది. అంతవరకు చూసిన తర్వాతే అది ఇంట్లో చనిపోయిన తర్వాత దాన్ని ఎక్కడికైనా తీసేసి పారేయటం తప్ప అంతవరకు కూడా మీరు తీసేయొద్దని నా యొక్క రిక్వెస్ట్ అండి, అంతే రిక్వెస్ట్. అది చాలా కలచివేసిన సంఘటన కాబట్టి పర్టికులర్గా దానికోసం వీడియో చేస్తున్నాను. అది ఆళ వాటికి ఉంటాయి మనోభావాలు అనుకుంటా, వాటికి ఒక ఆలోచనలు ఉంటాయేమో, అది ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి కాబట్టి ఎక్కడ కంప్లైంట్లు మీకు వినపడవు. కాబట్టి అది మరీ అంటే ఘోరం అనమాట. ఘోరం అని ఏదైతే ఉందో అదే ఇదనమాట. చిన్నప్పటి నుంచి మీరు సాకారు, వయసు వచ్చిన తర్వాత అది దానికి ఫీడింగ్ ఇవ్వలేక పంపించేయటం ఇంట్లోంచి, లేకుంటే ఇది ఆల్రెడీ ఓల్డ్ అయిపోయింది నడవలేకపోతుందని పంపించేయటమా, ఎక్కడ దూరంగా దాని కళ్ళు కప్పేసి వచ్చేయటమా, అంత ఘోరం ప్రపంచంలో ఏదో ఉండదండి. అంత చాలా ఘోరం అనమాట. సో అది మూగజీవాల్ని కొంచెం అయిపో ఆ టైప్ ఆలోచనతో ఉంటే, అంటే నిజంగా మీకు మూగజీవాల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే పెట్స్ని పెంచు పెంచుకుంటారు. మూగజీవాల మీద ఒక ప్రేమ ఉంటేనే వాటిని మెయింటైన్ చేస్తారు. కానీ లాస్ట్కి వచ్చేటప్పటికి అదే దౌర్భాగ్యం. నో, అట్లా ఉండొద్దండి దయచేసి. అంత కఠినంగా తయారైపోవద్దు. ఏమంటే కటిక వాడికంటే కఠినంగా మాత్రం అలా తయారు కావద్దు దయచేసి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అర్జెంట్గా ఈ వీడియో షేర్ చేయండి. అలాంటి పనులు చేయొద్దనండి. అలాంటి ఆలోచన ఫ్యూచర్లో చేయొచ్చు అనే ఆలోచన ఉంటే, ఆ మెహిన చేయలేమనే ఆలోచన ఉంటే ముందే మానేయండి, ముందే మానేయండి. అది బెస్ట్ అనమాట. నా యొక్క సిన్సియర్ సజెషన్ అది. Thank you friends, thank you so much.